ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లీ రానున్న వైభోగం వంద జన్మల అదృష్టం రాసి పెట్టుకో తల్లి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో నేనిచ్చే మొదటి శుభవార్త ఇదేనమ్మా అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఒక గొప్ప శుభవార్తని తీసుకొచ్చారండి. ప్రతి ఒక్కరూ కూడా బాబాగారి మీద నమ్మకంతో ఈ రానున్న వైభోగాన్ని తప్పకుండా అంగీకరిద్దాం. అసలు మన జీవితంలో ఉన్న కష్టాలకు ముగింపు పలికి బాబాగారు ఎలాంటి అదృష్టాన్ని తీసుకొచ్చారో ముందుగా ఆహ్వానించి చూద్దాం. బాబాగారు ఇస్తున్న ఈ సందేశం ద్వారా మన జీవితంలో మార్పు రాబోతుంది అంటే ఇంతకన్నా అదృష్టం ఇంకేముంటుంది? మరి బాబాగారు అందిస్తున్న ఆ సందేశం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరూ కూడా మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి సుబ్రహ్మణ్యం రాజు గురువు గారి దగ్గర జ్యోతిషం చెప్పించుకోండి. మన Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిషం చెప్తారండి. ఈ గురువు గారు నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఎలాంటి సమస్యకైనా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం చెప్తారు. అలాగే ఏ సమస్యలున్నా ఈ గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు మీ నమ్మకానికి గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యలకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీకున్న సమస్యని దూరం చేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, నమ్మిన వారు మోసం చేయటం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఎటువంటి చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, అపార్థాలు, ఇలాంటి సమస్యలు ఏ ఉన్నా సరే నమ్మకంగా ఈ స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి కాల్ చేసి మీ సమస్యలను ఫోన్ ద్వారానే చెప్పుకుని పరిష్కరించుకోండి.
ఈరోజు బాబాగారు అందిస్తున్న ఈ సందేశం మన జీవితంలో ఉన్న సమస్యలు ఉన్న పళంగా తీరిపోవాలి అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. తల్లి, నీకున్న సమస్యలు తీరిపోలేదు అని చెప్పి ఎంతో మదన పడుతున్నావు. నీకున్న బాధలు తట్టుకోలేక ప్రతి క్షణం మదన పడుతున్నావు. తల్లి, ఇక నీ జీవితంలో ఎనలేని మార్పుని చూడబోతున్నావు.
అన్నీ నీ జీవితంలో సంతోషాలే కనిపిస్తాయి, ఆనందంతో బ్రతుకుతావు. ఉన్న పళంగా నీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ పోయి సంతోషంగా బ్రతకాలి అంటే ఈ Sai చెప్పే మాటలు పూర్తిగా గ్రహించు. అప్పుడు నీ జీవితం మారుతుంది. ఈ లోకంలో అనేక మంది యోగులున్నారు. మన గురువు అసలైన తండ్రి అని గుర్తుపెట్టుకో. ఇతరులు అనేక సుబోధాలు చేయవచ్చు, కానీ మనం మన గురువు యొక్క పలుకులను మరవకూడదు తల్లి. ఎందుకంటే నువ్వు నన్నే నమ్ముకున్నావు. భక్తి విశ్వాసములతో నా వద్దకు వచ్చిన వారినెవ్వరినీ కూడా ఎన్నడూ దూరం చేసుకోను. ఇదే నా వాగ్దానం. పిలిస్తే పలుకుతాను, తలిస్తే దర్శనమే ఇస్తాను. ఈ విశాల విశ్వంలో మీరెక్కడున్నా సరే నేను మీతోనే ఉంటాను. మీ హృదయమే నా నివాసము.
తల్లి, నీ సంతోషమనేది నీ ముందే ఉంది. నువ్వు ఇంతవరకు అనుభవిస్తున్న బాధ ఏదైతే ఉందో అది తీరిపోవడానికి నీకు ఒక మార్గం చూపిస్తాను. కానీ నేను చూపించే మార్గం చూసి ఇది సరైనదా కాదా అని ఆలోచనలో పడుతున్నావు. జీవితం బాగుండడానికి ఈ Sai ఇస్తున్న మంచి అవకాశం, దీనిని ఉపయోగించుకో తల్లి. నీకు ఎంతటి డబ్బు సమస్య ఉన్నా కూడా అది పూర్తిగా తీరిపోతుంది. అప్పుల బాధలు పడుతున్నా, అప్పులు అంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి మోసపోయినా కూడా, లేదంటే ఒక భూమి పైన నువ్వు డబ్బు పెట్టి ఆ డబ్బు నీకు తిరిగి రాకపోగా భూమి కూడా నీకు రాలేదు అని నువ్వు బాధపడుతూ ఉన్నావు. ఇలాంటి సమస్యలు ఎన్నో చూస్తున్నావు. నీ ఆలోచన శక్తిని మార్చుకోకపోతే ఎప్పుడూ కూడా ఓటమిని చూడాల్సి ఉంటుంది. ఈ ఓటమి అనేది గెలుపుకి ఒక మెట్టు లాంటిది. నువ్వు ఎన్నిసార్లు ఓటమిని చూస్తావో అంత అనుభవం నీకు కలుగుతుంది. నువ్వు ప్రతిసారి కూడా ఓటమిని చూసి ఓడిపోయానే అని బాధపడకు. ఎందుకంటే ఆ ఓటమి అన్నదే నీ గెలుపుకి ప్రధానమని గుర్తుపెట్టుకో. ఏ ఓటమి అయినా సరే నీకు మంచి అనుభవాన్ని నేర్పుతుంది. కాబట్టి ఓటమిని చూసి బాధపడకు, భయపడకు. ఎప్పుడూ కూడా నేను గెలుస్తాను అన్న పట్టుదలతో ఉండు. ఈ Sai ఉన్నంత వరకు నీకు ఓటమన్నదే ఉండదు. బెదిరించడం వల్ల ప్రయోజనాలు ఉండవు. అందరికీ మంచి చేయడానికి ప్రయత్నం చెయ్యి. నేనే గొప్ప అన్న అహం ఎప్పుడూ కూడా నీలో రానివ్వకూడదు. ఎందుకంటే నువ్వు మంచివాడివిలా నటిస్తే అది నీకే ముప్పుగా మారుతుంది. కాబట్టి అందరితోనూ ప్రేమగా మసులుకో. నీ జీవితం పట్ల బాధ్యతగా ఉండు. ఏ కోరిక కోసం నువ్వు తపన పడుతున్నావో, డబ్బు సమస్య నీకు తీరిపోవాలి అంటే ముందు నువ్వు చేయవలసింది ఆ సమస్య నుండి బయటపడడానికి మార్గం వెతుక్కోవాలి. నేను ఏ పని చేస్తే ఆ పనిలో నాకు సక్సెస్ అనేది దొరుకుతుంది అన్నది నువ్వు ఆలోచించాలి. ముందు ఆ డబ్బు సమస్య ఎలా పోగొట్టుకోవాలి, డబ్బు సంపాదించాలంటే నాకు ఏదైనా మార్గం కావాలి, ఆ మార్గం నేను ఏ విధంగా ఎంచుకోవాలి అన్నది
నువ్వు ఒకటికి నాలుగు సార్లు ఒక అంచనా వేసుకో. నీ చుట్టూ ఎవరైనా నీ మనసుకి నా ఆత్మీయులు అని అనిపిస్తే అలాంటి వారితో నీ బాధ్యతంతా చెప్పుకో. నీ బరువుని కాస్త తగ్గించుకో. వారు నీ ఆత్మీయులు కాబట్టి నీకు మంచి చేయాలని చూస్తారు, నీ మంచి మాత్రమే కోరుకుంటారు. కాబట్టి అలాంటి వారితో నీ బాధ్యత గురించి చెప్పి నీ పని ఏ విధంగా ప్రారంభిస్తే నువ్వు సక్సెస్ అవుతావో వారి దగ్గర సలహా తీసుకో. అలాంటప్పుడు సలహా ఇస్తున్నది సాక్షాత్తు నా సాయినే అని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే అందరిలోనూ నేనుంటాను. ఎవరైతే నన్ను మరచిపోకుండా ప్రతి క్షణం నా ధ్యానంలో ఉంటారో, నా నామ చింతనలో ఉంటారో అలాంటి వారిలో నేనెప్పటికీ కొలువై ఉంటాను. నువ్వు ఎల్లవేళలా అలాంటి వారితోనే నిత్యం నీ ప్రశ్నలు వేసుకో. అలాంటి వారు ఆత్మీయులుగా ఉండడం నీ అదృష్టంగా భావించు. ఒకవేళ నీ జీవితంలో ఎప్పుడైనా సరే నువ్వు తప్పుటడుగు వేస్తే ఆ ఆత్మీయులు అంటే నీకు నీ మనసుకు నచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. ఆ సరైన మార్గం చూపించేటప్పుడు నీకు సాక్షాత్తు నాకు సాయినే ఈ మార్గాన్ని చూపిస్తున్నాడేమో అని నీకు భావన కలుగుతుంది. కాబట్టి తల్లి, ప్రతి జీవిలోనూ నన్ను చూడు. నువ్వు నిత్యం మంచితనాన్ని అంటిపెట్టుకుని శ్రద్ధా సబూరితో, సహనంతో, ఓర్పుతో అన్న మాటలు పట్టించుకోకుండా నిత్యం నువ్వు నా ధ్యానంలో ఉన్నట్లయితే నీకు ఎలాంటి హాని కలగదు. నీ చుట్టూ ఉన్న వాళ్ళల్లో నిష్కారణంగా నీ వెనకాల మాట్లాడినా కూడా ఆ మాటల గురించి నువ్వు అస్సలు ఆలోచించకు. ఎందుకంటే ఆ మాటలన్నీ నీకే అని నువ్వెందుకు అనుకుంటున్నావు? అవన్నీ కూడా పక్కకు పారద్రోలే. ఎందుకంటే ఆ మాటలు తిరిగి వారికే చెందుతాయి. కాబట్టి ఆ మాటల గురించి ఎప్పుడూ కూడా నువ్వు పట్టించుకోవద్దు. ఈ Sai ఉన్నంత వరకు రక్షణ కవచంగా నీ పక్కనే నిలబడి ఉంటాడు. తల్లి, ఏదైనా సరే నీ బ్రతుకు నువ్వు బ్రతకడానికి స్వతంత్రంగా ఏ చిన్న పని చేసినా కూడా అందులో నీకు ఎలాంటి దోషము ఉండదు. ఎవరేమనుకున్నా కూడా పట్టించుకోవద్దు. నీ వ్యక్తిగతంగా నువ్వు నీ స్వతహాగా వ్యాపారం చేసుకోవాలన్నా కూడా ఎవరిని సలహాలు తీసుకోవద్దు. ఎప్పుడైతే నీ మనసుకి ఇలాంటి వారితో చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అనిపిస్తుందో అలాంటి వారి దగ్గర సలహా తప్పకుండా తీసుకో. వారు మంచి సలహాలను నీకు అందిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు రావాలంటే సరైన నిర్ణయాలు వాళ్లే నీకు నేర్పుతారు. కాబట్టి అలాంటి వారితో స్నేహం చెయ్యి, మంచిగా ఉండు, అందరితోనూ కలిసి ఉండేలాగా ప్రవర్తించు. ఎవరేమనుకున్నా పట్టించుకోవద్దు. నీ శత్రువు నీ ముందు నిలబడినా కూడా నవ్వుతూ పలకరించడానికి ప్రయత్నం చెయ్యి.
ఎప్పుడూ కూడా డబ్బు సమస్యతోనే నీ ఇంట్లో గొడవలు వస్తున్నాయి. ఆ డబ్బు గనక నీతో ఉంటే ఈ సమస్య రాదు కదా అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావు. ఆ డబ్బు కోసం ఎన్నో విధాలుగా ప్రయత్నం చేస్తున్నావు. ఒక చిన్న ఉద్యోగం వచ్చినా చాలు, నేను ఆర్థికంగా బలపడగలను, అంత శక్తి నాలో ఉంది baba అని ప్రతిసారి నువ్వు నాతో అడుగుతున్నావు. నీకు డబ్బు సమస్య పోవాలి అంటే నువ్వు ఒక చిన్న పని చేయి తల్లి. నీ జీవితంలో అత్యున్నత స్థాయికి నువ్వు వెళ్ళాలి అన్నా డబ్బు కొరత లేకుండా నీ జీవితంలో చక్కగా సంతోషంగా నీ పిల్లలతోటి ఆనందంగా ఉండాలి అంటే నేను ఒక చిన్న పరిహారాన్ని చెబుతాను. అప్పుడు నీకు ఎలాంటి లోటు లేకుండా డబ్బు సమస్య పూర్తిగా తగ్గుముఖం పడుతుంది. నువ్వే నీలో మార్పుని చూస్తావు. ఆ మార్పుని చూసి అతి తొందరలో నువ్వు నా దగ్గరకు వచ్చి చాలా సంతోషం baba, నేను జీవితంలో ఎదుగుతున్నాను, ఇదంతా నీ చనువు వల్లనే అని baba దగ్గరికి వచ్చి ఆ మాటలు నాతో అంటూ మురిసిపోతావు తల్లి. ఇక నిశ్చింతగా ఉండు, డబ్బు కొరత లేకుండా నీకొక చిన్న పరిహారాన్ని చెబుతాను, జాగ్రత్తగా దానిని విని ఆచరించు. ఇక జీవితంలో ఎన్నటికీ డబ్బు కొరత లేకుండా చేస్తాను తల్లి. ప్రతిరోజు ఉదయం లేవగానే అంటే తెల్లవారుజామున లేవాలి. నువ్వు ఏదైనా సరే విజయం సాధించాలి, జీవితంలో ఉన్నత స్థాయిలో నేను ఉండాలి అంటే ఉదయం తెల్లవారుజామున నువ్వు లేవాలి. అప్పుడు లేస్తేనే నీ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. తెల్లవారుతూ లేవాలి, సూర్యోదయం అవ్వక ముందే లేవాలి. లేచిన తర్వాత కొన్ని వ్యాయామాలు చెయ్యి. నీ ఆరోగ్యం మెరుగుపడాలి అన్నా, నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థాయిలో ఉండాలి అన్నా ఇవన్నీ కూడా చేయక తప్పదు. ఎవరైతే తెల్లవారుజామున లేచే అలవాటు పెట్టుకుంటారో అలాంటి వారు ఆరోగ్యంగా బ్రతకగలుగుతారు. ఎందుకంటే ఆ సమయంలో ఎవరైతే వ్యాయామాలు చేస్తూ చల్లటి గాలిని, స్వచ్ఛమైన గాలిని పీలుస్తారో అలాంటి వారికి తప్పకుండా వంద ఏళ్ల జీవితం ముడిపడి ఉంటుంది. అలాంటి వారు ఎప్పుడూ కూడా ఉన్నతంగానే బ్రతుకుతారు. అంతేకాదు, లేచిన తర్వాత ఆ సమయంలో మీ ఇష్ట దైవం ఏదైతే ఉందో ఇష్ట దైవాన్ని ఆరాధించాలి. ఆ భగవంతుని చింతనలో ఉండాలి. ఎప్పుడైతే నువ్వు భగవంతుణ్ణి ఆరాధిస్తావో, తెల్లవారుజామున నువ్వు ఆరాధించే ఆ భక్తి నేరుగా ఆ భగవంతుడికి చేరుకుంటుంది. నీకు ఉన్న సమస్యలన్నీ కూడా నువ్వు విన్నవించుకోగలిగితే అవి వెంటనే తీరడానికి మార్గం ఏర్పడుతుంది. అంతేకాదు, తెల్లవారుజాములో నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది వెంటనే నీకు సక్సెస్ ని ఇస్తుంది.
ఆ సమయంలో దైవానికి ఉన్న శక్తి చాలా గొప్పది. కాబట్టి నువ్వు ఏ కోరికతో అయితే ఈ చిన్న ప్రయత్నాన్ని నువ్వు చేస్తున్నావో నీకు సత్ఫలితాలు వెంటనే దక్కుతాయి. నీ తల్లిదండ్రుల మాటలు ఎప్పుడూ కూడా వింటూ ఉండాలి. మీ అమ్మకు పనులలో సహాయం చేస్తూ ఉండు. ఎప్పుడూ నిజం మాత్రమే చెబుతూ ఉండాలి. ఏ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు సేకరించడంలో ప్రయోజనమేమీ లేదు. తల్లి, ఈ Sai ని నువ్వు నమ్ముకున్నావు కాబట్టే నిన్ను గెలిపించడానికి నీకు మార్గం చూపిస్తున్నాడు. తప్పకుండా నువ్వు గెలుస్తావు, అన్నింటిలోనూ విజయాలను సాధిస్తావు. నేను చెప్పినట్టుగా నువ్వు చేయగలిగితే ఉదయం అంటే తెల్లవారుజామున లేచి నీ కాలకృత్యాలన్నీ తీర్చుకుని నువ్వు చేసే పనులలో సక్సెస్ కావాలని నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే అది తప్పకుండా ఫలిస్తుంది. ఈ Sai నీకు తోడుంటాడు. వెంటనే నువ్వు ఆ పనిని రేపటి నుండే మొదలుపెట్టు. ఉదయం లేవడానికి ప్రయత్నం చెయ్యి. ముందు నీ భగవంతునితో మాట్లాడు, నీ సంకల్పం చెప్పుకో. ప్రతిదినం కనీసం అంటే గంట సేపు నువ్వు వ్యాయామంలో, ధ్యానంలో మునిగి ఉండాలి. అప్పుడే నీకు అన్నింటిలోనూ సత్ఫలితాలు పొందుతావు. నువ్వు ఏ డబ్బు సమస్యతో అయితే బాధపడుతున్నావో అది కూడా వెంటనే తీరడానికి నీకు మార్గం చూపిస్తాను. తల్లి, నీ బాధలు చెప్పుకుంటూ నా సన్నిధి దాకా రానక్కర్లేదు. నేనే స్వయాన నా బిడ్డల దగ్గరికి వస్తాను. కాబట్టి నువ్వు నిటారుగా కూర్చుని నీకు ఏం కావాలో, నీ మనసులో ఏముందో అది నాతో తెల్లవారుజామున చెప్పుకో. అంతేకాదు, శ్రద్ధా సబూరితో మెలగాలి. Sai సత్యాన్ని అంటిపెట్టుకొని ఉండాలి. అప్పుడే నువ్వు అన్నింటిలోనూ విజయాలను సాధిస్తావు.
తల్లి, ఈ విధంగా నువ్వు ప్రతిరోజు ఈ సంవత్సరంలో చేస్తూ ఉండు. ఖచ్చితంగా అతి కొద్ది రోజులలోనే పెద్ద మార్పుని చూస్తావు. రానున్న వైభోగం నిజంగా నువ్వు కూడా ఊహించలేవు. అంత గొప్ప జీవితం నీకు నేను అందిస్తున్నాను. ఎవరైతే మనస్ఫూర్తిగా నిండు మనస్సుతో ఒక మంచిని కోరుతారో అప్పుడు వారి జీవితం ఎంతో సుఖంగా ఉంటుంది. ఎంతటి కష్టం వచ్చినా సరే తట్టుకోగల శక్తి ఆ భగవంతుడు ఖచ్చితంగా కల్పిస్తాడు. ఎవరైతే ఉదయం లేవడం అలవాటు చేసుకుంటారో వారి జీవితం ఆరోగ్యంగా, సుఖంగా, సంతోషంగా ఉంటుంది. మళ్ళీ పిలిచిన వెంటనే పలుకుతాను. కానీ baba, ప్రతి క్షణం నా సమస్య, నా కోరిక నీ ముందు పంచుకుంటున్నానే, మరి ఎందుకు నా కోరిక తీరలేదు అని నువ్వు ప్రశ్నించవచ్చు. ఆ కోరిక తీర్చే ప్రయత్నంలోనే నేను ఉన్నాను. కానీ నువ్వు చేసిన కర్మఫలాలు అనుభవించక తప్పదు కదా.
అనుభవించిన తర్వాతనే ఆ కోరిక అన్నది తీరుతుంది. ఒక్కసారి నీ మనస్సాక్షికి అడుగు, నువ్వు చేసిన తప్పేమిటి, నువ్వు ఎందుకు ఈరోజు ఈ కష్టాన్ని అనుభవిస్తున్నావు, ఈరోజు నీ కోరిక తీరలేదు అంటే దాని వెనుక ఉన్న కారణమేంటి? అది తెలుసుకోవాలంటే ముందు దైవాన్ని అంటిపెట్టుకొని దైవనామస్మరణంలో చింతనై ఉండు. నువ్వు చేసిన తప్పు నీకు తెలియకపోవచ్చు, కానీ నువ్వు కోరిన కోరిక మాత్రం తీర్చే బాధ్యత ఈ Sai ది. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కనుక ఎప్పటికీ నీ చెయ్యి వదలను, నిన్ను అంటి పెట్టుకునే ఉంటాను. ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఒక్కసారి Sai అని పలికి వెళ్ళు, లేదా నా విభూతిని ధరించి వెళ్ళు, నీకు అంతా రక్షణగా ఉంటుంది. మరి ఈ రోజు బాబాగారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని, రానున్న వైభవాన్ని ఏ విధంగా ఆస్వాదించాలి, అంతటి అదృష్టాన్ని ఏ విధంగా మనం స్వీకరించాలో ఈ వీడియో ద్వారా బాబాగారు ఒక మంచి సందేశాన్ని అందించారండి. ప్రతి ఒక్కరూ కూడా లేని అలవాట్లను అలవర్చుకోండి. బాబాగారు మనకు తండ్రి స్థానంలో ఉండి ప్రతి ఒక్కటి మంచి సందేశాన్ని అందిస్తూ వస్తున్నారు. కాబట్టి దీనిని వినియోగించుకుందాం. ఈ వీడియో నచ్చితే అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.